Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఇలాగా నిల్వ పచ్చడిలా చేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. అలాగే కాకరకాయ తినడం వల్ల ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. ముందుగా కాకరకాయలను వాటర్తో శుభ్రంగా కడిగి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలాగా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెతో ముక్కలను కొలుచుకుందామండి. ఇలా కొలుచుకోవడం వల్ల మనం ఉప్పు కారం వేసుకోవడం వీలుగా ఉంటుందండి. ఈ గిన్నెతో రెండు గిన్నెల వరకు ముక్కలు అయ్యాయండి. ఈ ముక్కల్ని ఇప్పుడు ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకుందాం. తేమ ఏమాత్రం లేకుండా ఆరబెట్టుకుంటే మంచిదండి. ఇప్పుడు చింతపండు తీసుకుందామండి. మనం ఏ గిన్నెతో కాకరకాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో హాఫ్ గిన్నె వరకు చింతపండుని తీసుకోవాలండి. చింతపండులోని పీచు కానీ గింజలు కానీ లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ చింతపండు మొత్తం కూడా ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నీళ్ళు పోసుకోవాలండి. బాగా మరిగించిన నీళ్ళు పోసుకుంటే నిల్వ పచ్చళ్ళకి మంచిదండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ చింతపండుని పక్కన పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాగిన్నె పెట్టుకుని ఒక గిన్నె వరకు వేరుశనగ నూనె పోసుకుందాం. పచ్చట్లోకి వేరుశనగ నూనె అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాకరకాయ ముక్కలు వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి, ఒక్కసారి ఎక్కువ వేయకూడదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందామండి. కాకరకాయ ముక్కలు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేగనివ్వాలండి. చూసారు కదండి, మనకి కలర్ అనేది చేంజ్ అయింది కదా. ఇలా వేగితే సరిపోతుందండి, మరీ నల్లగా మార్చేయకూడదు. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. ఇదే విధంగా కాకరకాయ ముక్కలన్నిటిని వేయించి పెట్టేసుకున్నానండి. ఈ కాకరకాయ అనేది హెల్త్కి ఎంతో మంచిదండి. పిల్లలు కాకరకాయ అంటే ఇష్టపడరండి. అలాంటి పిల్లలకి మనం ఇలా చట్నీలా చేస్తే వాళ్ళకి చేదు అనేది అనిపించదండి. పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు. చూసారు కదండి, ఇలాగా కాకరకాయ ముక్కలు మొత్తం కూడా వేయించి ఆరబెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు వేయించుకున్న ఆయిల్లోనే తాలింపు వేసేసుకుందామండి. ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి ఇలా ముక్కలుగా చేసి వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇలా వేగిన తర్వాత రెండు వెల్లుల్లిపాయల్ని ఇలా మెత్తగా చేసి వేసుకుందాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ తాలింపు కూడా పూర్తిగా చల్లారిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు తీసేసుకుందాం. చింతపండుని ఇలాగా స్ట్రైనర్తో వడకట్టేసుకుంటే మనకి పీచు కానీ గింజలు కానీ ఏమీ లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుందండి. చూసారు కదండి, మనం ఇప్పుడు చింతపండు గుజ్జుని ఉడికించేసుకుందాం.
చింతపండుని ఇలా ఉడికించుకుంటేనే మనకి పచ్చడి అనేది వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, మనకి ఇలాగ దగ్గరగా ఉడికిపోవాలి. మనకి చింతపండు గుజ్జు కూడా రెడీ అయిపోయిందండి. ఇది కూడా పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు పచ్చడి కలుపుకుందామండి. కాకరకాయ ముక్కలు కూడా వేడి తగ్గిపోయాయి. అలాగే మనకి తాలింపు కూడా చల్లారిపోయిందండి. చింతపండు గుజ్జు కూడా వేడి పూర్తిగా తగ్గిపోయిందనమాట. ఇలాగా పూర్తిగా వేడి తగ్గిన తర్వాతే మనం నిల్వ పచ్చడి అనేది కలుపుకోవాలండి. ఇప్పుడు ఏదైనా ఒక బేషన్ తీసుకుని ఈ కాకరకాయ ముక్కలు మొత్తం కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. మనం కాకరకాయ ముక్కలు కొలుచుకున్న గిన్నెతోనే ముప్పావు కప్పు వరకు కారం వేసుకుందామండి. అలాగే పావు కప్పు వరకు కళ్ళుప్పుని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. నిల్వ పచ్చళ్ళలోకి ఇలాగా కళ్ళుప్పుని మిక్సీ పట్టుకుని వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఆవపిండి వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి మెంతిపిండి వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఈ ఉప్పు, కారం, పసుపు అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు మొత్తం కలిసేటట్టు కలుపుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకొని మొత్తం కలుపుకుందాం. చూసారు కదండి, ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని మనం తాలింపు రెడీ చేసుకున్న తాలింపు ఉంది కదండి, ఆ తాలింపు మొత్తం కూడా ఈ పచ్చట్లో పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ఈ పచ్చడి అనేది మనం మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని వన్ డే వరకు అలా వదిలేసేయాలండి. మనకి వన్ డే తర్వాత మనకి పచ్చడి అనేది బాగా ఊరి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదండి, పచ్చడి బాగా ఊరింది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం ఒక్కసారి కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అంతేనండి, కాకరకాయ నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.